హాయ్, నమస్తే, welcome to VSK News TV. స్థానిక సంస్థ ఎన్నికల వేళ రేవంత్ రెడ్డికి ఎన్నికల కమిషన్ ఒకపాటి షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఇటీవల ఎన్నికల కమిషన్ ఒక నిర్ణయం తీసుకుంది. అదేమిటంటే, ఏకగ్రీవ ఎన్నిక అన్న దాన్ని మేము స్వీకరించము, చెల్లుబాటు చేయము, దానికి కండిషన్స్ ఉన్నాయంటూ కూడా ఒక వాదన ఎన్నికల కమిషన్ ముందుకు తీసుకొచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఇంకా పూర్తి వివరాలు తెలవాల్సి ఉంది. విషయం ఏమిటంటే, గతంలో రకరకాల కారణాలు గ్రామాల్లో, అంటే మేనేజ్మెంట్ చేయగలిగినటువంటి గ్రామాలలో మీ ఊరికి మేము ఇది చేస్తాము, ఇంత ఇస్తాము, లేదా ఎవరు పోటీ చేస్తున్నారు మిగతా పోటీదారులను బెదిరించి రకరకాలుగా చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి స్థానిక అధికారం ఉన్న పార్టీ ఆ విధంగా ఎక్కువ చేస్తుంది. అంటే రేవంత్ రెడ్డి ఈసారి ఏం చేస్తున్నాడు, చేద్దామని ప్లాన్ చేసినాడంటే, గ్రామ స్థాయిలో ప్రజల నుంచి తిరుగుబాటు ఎక్కువగా ఉంది, ఎన్నికల్లో రివర్స్ అయ్యేలా ఉందని చెప్పి ఎన్నికలకు వెళ్లకుండా గ్రామాన్ని తన అదుపులోకి తీసుకొని నాయకులన్నీ మభ్యపెట్టు, భయపెట్టు, ఏదో ఒక చేసి ఎన్నికల్లో ఏకగ్రీవం చేయడానికి ఎక్కువ ప్లాన్ చేస్తున్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. అయితే ఇట్లా అంటే పోటీ లేకుండా నామినేషన్ ఒక్కటే వేసేస్తే ఏకగ్రీవం అన్నట్టు. దాని అర్థం ఏమిటంటే, నామినేషన్ టైంలో ఎవరు వేయకుండా ఒకటే వేసి ఉంటే ఏకగ్రీవంగా ఎన్నికైనట్టుగా ఉంటుంది. కానీ టెక్నికల్గా అది చెల్లదు అంటూ ఒక సామాజిక కార్యకర్త లేవనెత్తిన అంశం ఇది. ఒకటే నామినేషన్ వేయచ్చు, కానీ ఎన్నికల నియమావళిలో ఎన్నికలు పోటీ చేసే అభ్యర్థులతో పాటు ఇంకొక ఆప్షన్ ఉంటుంది మనకు, ఎబో నన్ ఆఫ్ ఆల్, అంటే పైన ఎవ్వరూ నాకు అక్కర్లేదు, నోటా, నా ఓటు నోట్ ఫర్ ఎనీ అభ్యర్థి అని ఒక ఆప్షన్ ఉంది, నోటా ఉంది. సో పై ఎవరికి ఏ అభ్యర్థి కూడా నా ఓటు లేదు అంటే నేను ఎవరికి వేయదలుచుకోలేదు అని ఒక ఆప్షన్ ఉంది. అంటే అతనిని కూడా ఒక్కడే కాదు, ఆ ఒక్కరిని కూడా తిరస్కరించే అవకాశం ఉన్నప్పుడు, not for all ఉన్నప్పుడు, పై వాళ్ళు ఎవరు కాదన్నప్పుడు, మరి కాదన్న ఆప్షన్స్ కూడా ఉన్నప్పుడు ఈ నోటాకి ఎన్ని ఓట్లు వస్తున్నాయి కూడా చూడాల్సిన అంశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలు జరగాల్సిందే అంటూ ఎన్నికల కమిషను ముందర ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. ఈ ఎన్నికలు ఎట్లా జరుగుతున్నప్పుడు పోటీ చేయకుండా ఎవరు ఊరుకుంటారు అనేది ఒక అంశం నడుస్తుంది. మరి వేచి చూద్దాం ఎన్నికల కమిషన్ ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుందో.